హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ మహానీయుడి జీవిత చరిత్ర. భారతదేశ చరిత్రలో స్వాతంత్ర్య భావనను ప్రజల్లో నాటిన మహానుభావుల్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒకరు. ఆయన కేవలం ఒక రాజు మాత్రమే కాదు, ఒక దూరదృష్టి కలిగిన నాయకుడు, ప్రజల కోసం పోరాడిన వీరుడు, ధర్మాన్ని కాపాడిన సంస్కర్త. మధ్యయుగ భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ మరియు పశ్చిమ భారతదేశంలో, మొఘల్ మరియు ఇతర సుల్తానుల ఆధిపత్యానికి ఎదురెళ్లి హిందవి స్వరాజ్యం స్థాపించిన గొప్ప యోధుడు శివాజీ. జననం మరియు కుటుంబ నేపథ్యం. ఛత్రపతి శివాజీ మహారాజ్ 1630 ఏప్రిల్ 19న, కొన్ని చారిత్రక ఆధారాల ప్రకారం ఫిబ్రవరి 19, మహారాష్ట్ర రాష్ట్రంలోని శివనేరి కోటలో జన్మించారు. తండ్రి షాహాజీ భోన్స్లే, బీజాపూర్ సుల్తానుల సేనలో ప్రముఖ సేనాధిపతి. తల్లి జిజాబాయి, ధైర్యం, ధర్మం, భక్తి గుణాల మూర్తి. శివాజీ వ్యక్తిత్వ నిర్మాణంలో కీలక పాత్ర. జిజాబాయి చిన్నప్పటి నుంచే శివాజీకి రామాయణం, మహాభారతం, పురాణాలు, ముఖ్యంగా రాముడు, కృష్ణుడు వంటి ధర్మరాజుల కథలు చెప్పి న్యాయం, స్వాతంత్ర్యం, ధర్మం విలువలను నాటారు. బాల్యం మరియు విద్యాభ్యాసం. శివాజీ బాల్యం నుంచే అసాధారణమైన తెలివితేటలు, ధైర్యం చూపించాడు. అతనికి గురువు దాదోజీ కొండదేవ్. సైనిక విద్య, గుర్రపు స్వారీ, ఖడ్గ యుద్ధం, విలువిద్య, యుద్ధ వ్యూహాలు, పాలన మరియు పరిపాలనా నైపుణ్యాలు అన్నీ చిన్న వయస్సులోనే నేర్పించారు. చిన్న వయస్సులోనే కల, మన ప్రజలకు మనమే రాజులం కావాలి. ఇది శివాజీ జీవిత లక్ష్యం. స్వరాజ్య ఆలోచన. ఆ కాలంలో మొఘలులు ఔరంగజేబు, బీజాపూర్, గోల్కొండ సుల్తానులు ప్రజలను తీవ్రంగా పీడించేవారు. శివాజీకి ఇది సహించరానిది. అందుకే ఆయన హిందవి స్వరాజ్యం అనే భావనను ముందుకు తీసుకొచ్చారు. ఇది కేవలం హిందువుల కోసం మాత్రమే కాదు, అణచివేతకు గురైన ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కోసం. మొదటి కోట ఆక్రమణ, తోరణా కోట. 1645లో కేవలం 15 ఏళ్ల వయసులోనే శివాజీ తోరణా కోటను స్వాధీనం చేసుకున్నారు. ఇదే ఆయన స్వరాజ్య స్థాపనకు తొలి అడుగు. తరువాత రాజ్గఢ్, కొండానా, పురందర్ వంటి కోటలను ఒక్కొక్కటిగా తన అధీనంలోకి తీసుకున్నారు. కోటల వ్యూహం, ఫోర్ట్ స్ట్రాటజీ. శివాజీ మహారాజ్ దాదాపు 300కు పైగా కోటలను నిర్మించారు లేదా స్వాధీనం చేసుకున్నారు. ప్రతి కోట వ్యూహాత్మకంగా, పర్వత శిఖరాలపై, సహజ రక్షణతో. కోటలు ఆయన రాజ్యానికి వెన్నెముకలా నిలిచాయి. ఆదిల్షాహీతో యుద్ధాలు. బీజాపూర్ సుల్తాన్ ఆదిల్షా శివాజీ ఎదుగుదలని అడ్డుకోవడానికి అఫ్జల్ ఖాన్ను పంపాడు. అఫ్జల్ ఖాన్ ఒక క్రూరమైన సేనాధిపతి. శివాజీని మోసం చేసి చంపాలని ప్రయత్నించాడు. ప్రతీకార వ్యూహం. శివాజీ వాఘ్ నఖ్, పులిగోర్లు, బిచువా అనే ఆయుధాలతో అఫ్జల్ ఖాన్ను సంహరించాడు. ఇది భారత చరిత్రలో అత్యంత ప్రసిద్ధ సంఘటనల్లో ఒకటి. మొఘలులతో పోరాటం. ఔరంగజేబు కోపం. శివాజీ ఎదుగుదలతో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఆగ్రహించాడు.
షాయిస్తాఖాన్ యుద్ధం. షాయిస్తాఖాన్ పుణేలో తిష్టవేశాడు. రాత్రివేళ శివాజీ దాడి. షాయిస్తాఖాన్ చేతివేళ్లు కోయబడ్డాయి. ఇది శివాజీ ధైర్యానికి నిదర్శనం. ఆగ్రా బంధనం మరియు తప్పించుకోవడం. 1666లో ఔరంగజేబు ఆహ్వానంతో శివాజీ ఆగ్రాకు వెళ్లాడు. అక్కడ ఆయనను అవమానించారు. గృహ నిర్బంధం చేశారు. ఆగ్రా నుండి విజయవంతంగా తప్పించుకున్నారు. ఇది ఆయన తెలివితేటలకు గొప్ప ఉదాహరణ. నౌకాదళ స్థాపన. శివాజీ భారతదేశంలో మొదటి శక్తివంతమైన నౌకాదళాన్ని నిర్మించాడు. పోర్చుగీస్, ఇంగ్లీష్ దాడులను అడ్డుకున్నాడు. సముద్ర తీర రక్షణకు ప్రాధాన్యం ఇచ్చాడు. రాజ్యాభిషేకం. 1674లో రాయగఢ్ కోటలో శివాజీకి ఘనంగా ఛత్రపతిగా రాజ్యాభిషేకం జరిగింది. అప్పటి నుంచి ఆయన ఛత్రపతి శివాజీ మహారాజ్గా పిలువబడ్డారు. ఈ కార్యక్రమం హిందూ రాజ్యాల ఆత్మగౌరవానికి ప్రతీక. స్వరాజ్య అధికారిక స్థాపన. పరిపాలనా వ్యవస్థ. శివాజీ పాలన చాలా ఆధునికంగా ఉండేది. ప్రజా సంక్షేమం, మహిళలకు గౌరవం, రైతులకు రక్షణ, మత సహనం, న్యాయపాలన, మహిళల పట్ల గౌరవం. శివాజీ సైన్యం. మహిళలపై ఎలాంటి దాడులు చేయకూడదు. మహిళలను బానిసలుగా చేయడం నిషేధం. ఇది ఆయన ఉన్నత నైతిక విలువలకు నిదర్శనం. మరణం. 1680 ఏప్రిల్ 3న ఛత్రపతి శివాజీ మహారాజ్ పరమపదించారు. అయితే ఆయన ఆలోచనలు, ఆదర్శాలు, స్వరాజ్య భావన ఇవన్నీ అమరమయ్యాయి. వారసత్వం. శివాజీ స్థాపించిన స్వరాజ్యం తరువాత మరాఠా సామ్రాజ్యంగా విస్తరించింది. బ్రిటిష్ పాలనకు ముందు భారతదేశంలో శక్తివంతమైన రాజ్యంగా ఎదిగింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కేవలం ఒక యోధుడు కాదు. ఒక ఉద్యమం, ఒక ఆలోచన, స్వేచ్ఛకు ప్రతీక. ఆయన జీవితం మనకు చెప్పేది ఒక్కటే: ధైర్యం, తెలివి, ధర్మం ఉంటే ఏ సామ్రాజ్యాన్నైనా ఎదుర్కోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.